Hi hello welcome to Indian Knowledge University. మనకి ఈరోజు ప్రధానంగా వార్త చూసుకుంటే తుది తీర్పునకు లోబడే గ్రూప్ ఫోర్ నియామకాలంటూ గ్రూప్ ఫోర్ గురించి అయితే కొంత అప్డేట్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు చూసే ప్రయత్నం చేద్దాం. ట్రాన్స్జెండర్లకు ప్రత్యేక రిజర్వేషన్లపై కౌంటర్ దాఖలు చేయాలంటూ ప్రభుత్వానికైతే highcourt ఆదేశించడం జరిగింది. సో దీనికి సంబంధించి చూసుకుంటే గ్రూప్ ఫోర్ పోస్టుల భర్తీ తుది తీర్పునకు లోబడి ఉంటుందని highcourt అయితే స్పష్టం చేయడం జరిగింది. సో దీని కారణంగానే మనకైతే గ్రూప్ ఫోర్ సంబంధించి నియామకాలు అయితే కొంత లేట్ అవుతుందని చెప్పుకోవచ్చు. ట్రాన్స్జెండర్లకు ప్రత్యేక రిజర్వేషన్ల కల్పనపై పది రోజుల్లో కౌంటర్ దాఖలు చేయాలని ప్రభుత్వానికైతే బుధవారం highcourt ఆదేశాలు జారీ చేయడం జరిగింది. గ్రూప్ ఫోర్ పోస్టుల భర్తీ కోసం రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో జారీ నోటిఫికేషన్లో ట్రాన్స్జెండర్లకు ప్రత్యేక రిజర్వేషన్లు కల్పించకపోవడంపై సూర్యాపేట జిల్లాకు చెందిన దేవశ్రీను, దేవతనుశ్రీతో పాటు మరో ముగ్గురు వేర్వేరుగా పిటిషన్లు దాఖలు చేశారు. దీనిపై ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అలోక్ అరాధే, జస్టిస్ జె శ్రీనివాసరావులతో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టిందంటూ ఇవ్వడం జరిగింది. మనకు పిటిషనర్ తరపు సీనియర్ న్యాయవాది ఎల్ రవిచందర్ వాదనలు వినిపిస్తూ ట్రాన్స్జెండర్లకు ప్రత్యేక రిజర్వేషన్లు కల్పించాలని జాతీయ న్యాయ సేవాధికార సంస్థ వర్సెస్ కేంద్రం కేసులో రెండు వేల పద్నాలుగులో సుప్రీంకోర్టు ఆదేశించిందన్నారు. ఇదే highcourt ట్రాన్స్జెండర్లకు సమాంతర రిజర్వేషన్లు కల్పించాలని ఆదేశాలు జారీ చేసిందని పేర్కొన్నారు. ఇప్పటికే ఎంపిక ప్రక్రియ ప్రారంభమైనందున గ్రూప్ ఫోర్ పోస్టుల నియామకాలు తుది తీర్పునకు లోబడి ఉంటాయని ఆదేశించాలని కోరారు. ప్రభుత్వం తరపున అదనపు అడ్వకేట్ జనరల్ ఇమ్రాన్ ఖాన్ వాదనలు వినిపిస్తూ కౌంటర్ దాఖలు చేయడానికి పది రోజుల గడువు కావాలంటూ కోరడం జరిగింది. వాదనలను విన్న ధర్మాసనం కౌంటర్ దాఖలుకు ప్రభుత్వానికైతే అవకాశం కల్పిస్తూ ఈలోగా చేపట్టే నియామక ప్రక్రియ తుది తీర్పునకు లోబడి ఉంటుందంటూ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసిందంటూ మనకు అయితే ప్రధానంగా వార్త రావడం జరిగింది. సో మొత్తానికైతే మనకు ట్రాన్స్జెండర్లకు రిజర్వేషన్కి సంబంధించి ప్రక్రియ చేపట్టిన తర్వాతే గ్రూప్ ఫోర్ నియామకాలు అయితే ముందుకెళ్ళే అవకాశం ఉంది. సో దీనికి సంబంధించి పది రోజుల గడువు కోరింది కాబట్టి మనకైతే పది రోజుల గడువు తర్వాతనే దీనికి సంబంధించి అప్డేట్ అయితే వచ్చే అవకాశం ఉంది. కోర్టు కేసుకు వెళ్ళింది అని అంటేనే కొంత ఆలస్యానికి ప్రధాన కారణం అవుతుంది. సో మరి అది దానికి సంబంధించి తుది తీర్పు వచ్చేంత వరకు కూడా కొంత అయితే వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ప్రధానంగా అయితే మనకు గ్రూప్ ఫోర్ లేట్ కావడానికి అయితే ఈ కోర్టు case అని చెప్పి మనం అనుకోవచ్చు. సో మరికొన్ని రోజుల్లో దీనికి సంబంధించి అప్డేట్ రాగానే మన ఛానల్లో అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ఇది మొత్తానికైతే గ్రూప్ ఫోర్ ఆలస్యానికి అయితే ప్రధాన కారణం. ఇది గ్రూప్ ఫోర్ సంబంధించి కొంత అప్డేట్ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ విద్యా ఉద్యోగ సమాచారం రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్, అదేవిధంగా రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా అప్డేట్ సమాచారం మీకు ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. Have a nice day.